దేవరా మూవీతో బిజీగా ఉన్న janhvi kapoor మరో సినిమాతో ప్రేక్షకుల ముందుకొస్తుంది. తాజాగా జాన్వీ ప్రధాన పాత్రలో తెరకెక్కుతున్న తాజా చిత్రం ulajh. ఈ చిత్రంలో janhvi kapoor విదేశీ రాయబారి పాత్రలో కనిపించనుంది. సుధాంశు సరియా దర్శకత్వం వహిస్తున్న ఈ సినిమా టీజర్ ను మేకర్స్ రిలీజ్ చేశారు. టీజర్ చూస్తే స్పై యాక్షన్ థ్రిల్లర్ గా తెరకెక్కిస్తున్నట్లు తెలుస్తుంది. విదేశాల్లో గూఢచర్యంపై కథాంశంగా రూపొందించినట్లు కనిపిస్తుంది. ఈ సినిమాతో యాక్షన్ అవతార్లో అడుగుపెట్టింది. కాగా యాక్షన్ థ్రిల్లర్ లో గుల్షన్ దేవయ్య, రోషన్ మాథ్యూ కూడా కీలక పాత్రలు పోషిస్తున్నారు. ఆదిల్ హుసేన్, రాజేష్ తైలాంగ్, మోయాంగ్ చాంగ్, రాజేంద్ర గుప్తా, జితేంద్ర జోషి ప్రధాన పాత్రలో కనిపించనున్నారు. జంగిల్ పిక్చర్స్ పతాకంపై వినీత్ జైన్ నిర్మించిన ఈ చిత్రం జూలై 5, 2024న ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ చిత్రం ద్వారా janhvi kapoor యాక్షన్ జోనర్ లో అడుగు పెడుతుంది. కాగా టాలీవుడ్ లో కొరటాల డైరెక్షన్ లో వస్తున్న దేవర సినిమాతో ఎంట్రీ ఇస్తుంది. ఈ చిత్రంలో జూనియర్ ఎన్టీఆర్ సరసన కనిపించనుంది. ఆ తర్వాత రామ్ చరణ్ తో జతకట్టనుంది. బుచ్చిబాబు సనా దర్శకత్వంలో తెరకెక్కుతున్న RC16 లో జాన్వీ హీరోయిన్ గా నటించనుంది. అంతేకాకుండా బాలీవుడ్ లోను Karan Johar movie Mr and Mrs Mahi shooting ఇటీవలే పూర్తి చేసుకుంది.